Hi viewers, welcome back to my channel. ఇంకా కొత్త ఇంట్లోకి అయితే వచ్చేసామండి పాలు పొంగించడానికి. ఇంకా ఇంకా స్టార్ట్ చేయలేదండి, ఇంక ఇప్పుడే మొత్తం కడిగేసామండి. కొంచెం పచ్చి పచ్చిగానే ఉందండి. ఇంకా బెడ్రూము, హాలు, కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. ఇంక ఇదైతే బాత్రూమ్ అండి. ఇంకా బాత్రూమ్ కూడా కొంచెం సాఫ్ చేసేది ఉంది. ఇంకా మేమైతే వచ్చాక చేసుకోవచ్చని ఇంకా మొత్తం అయితే కడుక్కున్నామండి. ఇంక ఇప్పుడైతే ఇంకా స్టవ్ వెలిగించి మా పాప పాలు పొంగిస్తుందండి ఇప్పుడు. ఇంకా మా పాపకైతే మా అత్తమ్మ చెప్తుంది పక్క నుంచి, ఇంకా ఆమె స్టార్ట్ చేస్తుందండి. ఇంకా స్లోగా ఒక కొత్త కడాయి అయితే పెట్టుకున్నామండి. అందులో పాలు వేసుకుంటున్నామండి. ఇంకా పాలైతే వేసేసి ఇంకా మా పాప అయితే పొంగిస్తుందండి మాకైతే. ఇంకా హైలో పెట్టేసి ఇటు చూడమ్మా అంటే చూస్తుంది, హాయ్ అని చెప్తుందండి. ఇంకా మా అత్తమ్మ మా ఆయన అయితే షింకుకి కొంచెం సిమెంట్ ఉందని మొత్తం క్లీన్ చేస్తున్నాడండి. ఇంకా మా పెద్దమ్మ కొడుకు కూడా వచ్చాడండి, హాయ్ అని చెప్తున్నాడు. ఇంకా మా అన్నయ్య కొడుకు ఆయన అయితే వెళ్ళిపోతున్నాడండి. ఇంకా మా అన్నయ్య వాళ్ళ పాప ఇంకా పాలు పొంగిచ్చేదాకా చీకటి అయిపోయిందండి. ఇంకా సరే అని మంచి రోజని ఇంకా పొంగిస్తున్నామండి. ఇంకా పాలైతే పొంగొస్తున్నాయండి. ఇంకా మూడు సార్లు పోవాలంటారు కదా, ఇంకా అందుకని ఇంకా మూడు సార్లు అయితే పోనిచ్చామండి. ఇంకా పాలైతే పొంగిపోయాయి చూడండి. ఇంకొకసారి పొంగిపోవాలి అన్నారు. ఇంకా సరే అని చెప్పి మళ్ళీ కొంతసేపు వెయిట్ చేసామండి. మళ్ళీ వెయిట్ చేసి మళ్ళీ ఇంకొకసారి అయితే మళ్ళీ పొంగిపోయాయండి చూడండి. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ పొంగిపోయాయి. ఇంకొకసారి అయితే పొంగిపోవాలన్నారండి మూడు సార్లని. ఇంకా మూడు సార్లు చేసేసామండి. ఇంకా అయితే అయిపోయింది. ఇంకా చూడండి పాలైతే ఎలా కిందకు వచ్చేసాయో చూడండి. ఇంక ఇప్పుడైతే ఇంకొకసారి పొంగిచ్చాక ఇంకా స్టవ్ క్లీన్ చేసేసుకొని ఇంకా ఉన్న పాలతో పాయసం కానీ ఇంకా మాకైతే టైం లేదండి.